నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల పాఠశాల నందు జరిగిన పదవి విరమణ కార్యక్రమం నందు రాజ సంస్థానాధీశులు డాక్టర్ సాయికృష్ణ యాచేంద్ర మరియు నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఒకే వేదికపై పాల్గొని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఉపాధ్యాయులు అములూరు సతీష్ పదవి విరమణ సందర్భంగా డాక్టర్ సాయికృష్ణ యాచేంద్ర పాల్గొని ప్రసంగించారు. ఆయన మాట్లాడుతూ గత తెలుగుదేశం పార్టీలో పనిచేసిన హయాంలో వారి యొక్క గత అనుభూతిని తెలియజేసుకుంటూ నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ వద్ద చమత్కరించారు. ఆ యొక్క అనుభూతిని పంచుకుంటూ మనిషి ఎక్కడ ఉన్నా మనసు మాత్రం అక్కడే అన్న విధంగా వ్యాఖ్యలు చేశారు సాయికృష్ణ యాచేంద్ర. అనంతరం సభను ఉద్దేశించి ప్రసంగించిన కురుగొండ్ల రామకృష్ణ రాజ కుటుంబీకులపై ఉన్న గౌరవాన్ని తెలియజేస్తూ ప్రశంసించారు. ఇరువురు ఒకరిని ఒకరు ప్రశంసించుకోవడంతో సభా వేదిక ఆకర్షణప్రాయంగా మారింది.
విధమైనటువంటి లోటుపాట్లు లేకుండా నడుపుతున్నటువంటి ఆమెకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మూడవసారి ముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారు వచ్చినందుకు, ఆయన నా సభకు వచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈనాటి సన్మాన గ్రహీత అమూలూరు సతీష్ బాబు గారికి, విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. బాబు పదవీ విరమణ సభ కానీ నాకు ఎందుకో మరో విధంగా కూడా అనిపించింది. ఇంతమందిని ఒక చోట చూసే అదృష్టం కూడా నాకు కలిగింది. దానికి నేను సంతోషిస్తూ ఉన్నదున్నట్టు మాట్లాడటం అలవాటు, ఏం చేస్తాం, మనకి రామారావు గారు నేర్పించింది అదే కదా. కథ కంచికి పోయినా కథ వాసన మిగిలిందని, పాత వాసనలు ఉండనే ఉంటాయి. జన్మతః శరీరం ఉన్నంత వరకు ఆ పూర్వ వాసనలు పరిమళాలు దేహానికి ఉండనే ఉంటాయి. రకరకాల పరిస్థితుల వల్ల కొత్త వాసనలు కొత్త పరిమళాలు సురభిలించవచ్చు, కానీ ఈ మాటలకు మీకు అర్థం తెలియదు. పరిమళించవచ్చు కానీ కానీ కొన్ని మిగిలే ఉంటాయి. ఆయన సతీష్ బాబు గురించి చాలా క్రమశిక్షణ కలిగిన వ్యక్తి. పుస్తకంలా కనపడుతుంది కానీ అది మినీ సైజ్ పెట్టి.
ఇది చూస్తే ఏమనిపిస్తుందంటే సతీష్ బాబు గారు విరమణ చేసే వరకు అకౌంట్ ఉంది ఆయన దగ్గర. ఎంత జీతం వచ్చింది, ఎంత ఖర్చు పెట్టాడు, ఎంత చీటీ ఇచ్చాడు, ఎదురుగా ఉన్న వాళ్ళకి ఏమి ఇచ్చాడు, అది ఉండదులేండి, తనకు తానే ఊరుకున్నాడు అన్న విషయాలన్నీ కూడా ప్రస్ఫుటంగా లిఖించబడిన పుస్తకాలు ఉంటాయి. అందుకే మాకు అటువంటి పుస్తకాలు ఇవ్వకపోయినా పుస్తకం లాంటి ఇనపెట్టి లాంటి ఒక డిక్షనరీ, ఆ డిక్షనరీ చూసుకొని మేము వారి క్యారెక్టర్ని చదువుకోవాలి. చాలా ఖచ్చితమైన వ్యక్తి, ఏట్లో వేసినా కూడా ఆ రూపాయి తిరిగి వస్తుంది. అంత అంత నిశ్చితమైన పరీక్ష. ఆయనకి లౌక్యం తెలియదు, చాకచక్యం తెలియదు. లౌక్యం చాకచక్యం అంటే ఇక్కడే తిరుగుతున్నారు ఒకరు, వారు కూడా త్వరలో రిటైర్ కాబోతున్నారు నేను విన్నాను. వారే ఏదో ప్రముఖ వ్యాపారవేత్త పునుగోడు సుబ్రహ్మణ్యం గారు అంటారు, వారు కూడా ముప్పై తేదీ వాళ్ళు రిటైర్ అవుతున్నారట. నేను మాత్రం రాలేనండి, ఎందుకంటే మమ్మల్ని బ్రతకనివ్వరు. కొన్ని వేల మంది వస్తారు, మేమేం వాళ్ళలో చూసుకోపోగలుగుతాం. అయినా ఇప్పుడు ఆయన గురించి ఎప్పుడు మాట్లాడుకుంటాం ఎమ్మెల్యే గారికి ఎందుకు. సతీష్ మాత్రం చాలా క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, దాంట్లో సందేహం లేదు. నేను చెప్తాను, సతీష్ నువ్వు వ్యాపారం చేయి, నువ్వు ఏ మార్పులు చేసినా నువ్వు రాణిస్తావు. ఇంకొంతమంది ఉన్నారు, వారు నడి వీధిలో అంగడి పెట్టినా కూడా వాళ్ళకి లాస్. లాస్ అనేది ఎక్కడ వస్తుందంటే మనం చేసే వ్యాపారం, మనకున్న చిత్తవృత్తి, మనకున్న వ్యాపార దక్షత మీద కానీ అది ముందుందా వెనకుందా అనేది కాదు. ఇవన్నీ చాలా మా గురువు గారు సుబ్రహ్మణ్యం గారు చెప్తున్నారు, ఇంకా అంతకన్నా ఎక్కువ చెప్పద్దు. ఈ సందర్భంగా శాసనసభ్యులుగా ఎన్నిక వేదిక మీద ఈ రోజే కలుసుకుంటున్నాం కాబట్టి వారికి హృదయపూర్వకంగా ఉండాలి. అందరూ ఎలక్షన్ తర్వాత మనమందరం మనుషులమే, మనకి మనమందరం కలిసి బ్రతకాలి. మనం ఒకరికొకరు సహాయం సహాయం చేసుకుంటూ ఎవరికి ఇబ్బందులు కలగకుండా ప్రజాహితమే పరమార్థంగా మనం సాగిపోవాల్సింది. కాబట్టి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు, పసుపు పచ్చని శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం, శుభం.
సృష్టికర్త అయినటువంటి శ్రీ సాయికృష్ణ యాచేంద్ర గారికి, గురువు గారి పెద్దలకి ఆయనకి పాదాభివందనం చేస్తూ వెంకటగిరి అంటేనే రాజా గారు గుర్తొస్తారు, వారి తర్వాతనే ఎవరు కూడా. నేను చిన్నపిల్లలప్పుడు కూడా వెంకటగిరి అంటే రాజాగారి పత్రిక ఏదో ఫంక్షన్ చేసేవారు. అన్ని గ్రామాల నుంచి మొత్తం ఇక్కడ వచ్చేవారు వెంకటగిరికి. చిన్నప్పటి నుంచి అంతా తెలుసు కాబట్టి వారి గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఈ అమడూరు సతీష్ పదవీ విరమణ కార్యక్రమానికి చేసినటువంటి సోదరి సోదరు మన అందరూ కూడా, పత్రికా సోదరులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ఆయనకి ఆ భగవంతుడు మంచి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి. ఇంకా మంచి సలహాలు. రిటైర్ అయిన మాత్రం ముసలి అయిపోతాయి. ఇప్పుడు అరవై సంవత్సరాలకి.